సయోధ్యలో భాగంగానే నరేంద్ర మోడీ గారికి ఈనాడు అస్థినకు వచ్చి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఇక మళ్ళా విజ్ఞప్తులు తీసుకొని మళ్ళీ అస్థినకు రాము మీరు ఎట్లా గడ్డీలకు వస్తారో చూస్తాం తొందరలోనే మా పలైన వర్గాల సోదరులకు మా బహుజన సోదరులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం అదే పదేళ్ళ గ్రామంలో కర్మ యుద్ధం ప్రకటించండి పది లక్షల మందితో మన బలమైన చూపిస్తాం ఇదే మా తినడం అయితే మా నలభై రెండు శాతం మా బలైన వర్గాల రిజర్వేషన్ అమలు చేయడానికి అనుమతి ఒకవేళ మా బలైన వర్గాల నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మీరు చట్టాలను మార్చి మాకు సహాయం చేయకపోతే మీరు గద్దె దిగా మీ మా కూడోచిందే గ్రామాల సోదరుల ఇప్పుడు రాకపోతే ఎప్పుడు రావు ఇప్పుడు రాకపోతే ఎప్పటికీ రావు ఇంత ఊపు మళ్ళీ ఈనాడు నేను విజ్ఞప్తి చేస్తున్నా మీకు అండగా నిలబడే మీ సోదరుడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఏమనుకున్నా నిలబడే ధర్మం నా మీద ఉన్నది రాహుల్ గాంధీ గారి మద్దతు మీకున్నది రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మీ కోసం కొట్టాలి నుంచి ఢిల్లీ ఏకం చేసి అన్ని రాష్ట్రాల బలాన్ని కూడగట్టి మన ఇద్దరు వరకాల తీర్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ తీసుకున్నారు ఏకమై రేపు జరగబోయే ధర్మ యుద్ధంలో మన బలమైన మీద పరేడ్ గ్రౌండ్ లో ప్రదర్శించండి ఎంత మోడీ బిగిరాడో ఎంత మన రిజర్వేషన్ ఇంటికి రావు ఒకవేళ అది రాకపోతే ఎర్ర కోట మీదనే మనమే జెండా ఎగరేస్తున్నాం సోదరంగా మేము గౌరవంగా మేము గౌరవం ఇచ్చినాం అందుకే ఇవాళ జంతర్ మంతర్ వచ్చినాం మమ్మల్ని తక్కువ అంచనా వేస్తే ఎర్ర కోట మీద ఎట్లా ఎగిరేసుకోవాలో మా సోనియర్లందరికీ తెలుసు మేమందరం కలిసి ఎర్ర కోట మీద జెండా ఎగిరేస్తాం మా రిజర్వేషన్లను సాధించుకుంటామని తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన వేలాది మంది మా బహుజన్లకు అందరికీ ధన్యవాదాలు తీసుకుంటున్నాం